Praise the Lord. నేటి దిన వాగ్దానము: వాటినన్నిటినీ మొదట నుండి తరచి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న నేనును నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. లూకా సువార్త మొదటి అధ్యాయము మూడవ వచనము. తప్పుడు సమాచారం సంఘాలను చీల్చగలదు, జీవితాలను ప్రమాదంలోనికి నెట్టగలదు. వాస్తవాలను తెలుసుకోవటం అనేది పొరుగువారిని ప్రేమించే కార్యం. తప్పుడు సమాచార వ్యాపకులంగా కాకుండా సత్యాన్వేషకులుగా ఒక సంచలనాత్మక కథనం మనకు తెలిసినప్పుడు దానిలోని వాస్తవాలను అర్హత కలిగిన విశ్వసనీయత ఉన్న నిపుణులతో రూఢి చేసుకోవాలి. అటువంటి చర్యలు సువార్తకు విశ్వసనీయతను తెలుస్తాయి, ఎందుకంటే పరిపూర్ణ సత్యవంతుడిని మనం ఆరాధిస్తున్నాం కాబట్టి. ప్రార్థన. తండ్రి, నీ ఆత్మ నడిపింపు ద్వారా నాకు అసత్యం నుండి సత్యాన్ని గుర్తించడానికి సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.